ఒకవేళ మీ జీవితాల్లో కూడా, ఒకవేళ మీ బ్రతుకుల్లో కూడా ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలియని స్థితిలో మీరు కూడా ఉంటున్నారేమో. రేపు అనేది ఒకవేళ మీ జీవితంలో ఎండమావుగా కనపడుతుందేమో. పడిన కష్టానికి ప్రతిఫలము, అలాగే చేసిన శ్రమలకు ప్రతిఫలం లేని పరిస్థితుల మధ్యన ఒకవేళ మీరు కూడా మీ జీవితాల్లో మీరు నలిగిపోతూ ఉన్నారేమో. ఎందుకు ఈరోజు ఈ మాట మీకు చెప్తున్నానంటే, ప్రతి మనిషి జీవితంలో ఏదో చేద్దాం అనుకుంటారు, కానీ వారి జీవితంలో ఏదో అయిపోతూ ఉంటుంది. చాలా కష్టపడతారు, కష్టపడిన తర్వాత అనుభవిద్దామనేటప్పటికి అనుభవించలేరు, చేద్దామనేటప్పటికి చేయలేరు, అలాగే ఇద్దామనుకునేటప్పటికి ఇవ్వలేరు, చెప్పుదామనుకునేటప్పటికి చెప్పలేరు. ఎందుకో తెలుసా? చెప్పడానికి చెప్పేవారు అక్కడ ఉండరు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, జీవితంలో చాలా మంది జీవితాల్లో ఈ దౌర్భాగ్యము చేత చాలా మంది వారి బ్రతుకుల్లో వేదన, బాధల చేత, కష్టము చేత, కన్నీళ్ల చేత, గాయాల చేత నలిగిపోతూ ఉన్నారు. ఈ రోజున మీ జీవితంలో కూడా ఎందుకు ఈ జీవితం, ఏంటి నా బ్రతుకుల్లో లాభము లేదు, నా కష్టానికి ఫలము లేదా, ప్రతిఫలము లేదా అని గనక మీరు గనక అనుకుంటూ ఉంటే ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. మనందరికీ పరిచయమే. ఆయన కోసం ఏకంగా పరిశుద్ధాత్మ దేవుడు, ఆ పరమ దేవుడు ఒక పుస్తకమే రాయించి పెట్టాడు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను తెలుసా? ఆయన సామాన్యుడు మాత్రమే కాదు, ఆయన దైవ దర్శనము కలిగిన వాడు, ఆయన అద్భుతమైన వ్యక్తి. ఎందుకనంటే శ్రమల కొలిమిలో, బాధల కొలిమిలో, కష్టముల కొలిమిలో, వేదన కొలిమిలో, జీవితంలో నలిగి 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 ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో వేదనలు అన్నిటి గుండా భయంకరంగా నలిగిపోతూ బయటకు వచ్చిన వాడు. ఆ వ్యక్తి మనకు నేర్పిస్తున్న పాఠము గనక మనం జాగ్రత్తగా మనం నేర్చుకుంటే మన జీవితాల్లో కూడా మనం అద్భుతాలు చూస్తాం.